ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ఎన్నికల వేళ KTR జైలు శిక్ష అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమందికి చేరు రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే ఇటీవల అరెస్ట్ అయిన B R S social media incharge Manne క్రిషాంక్ను BRS working president KTR ఈరోజు చంచల్గూడ జైల్లో కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిషాంక్ బయట పెట్టిన సర్క్యులర్ తప్పైతే తాను చంచల్గూడ జైలుకు వెళ్ళడానికి సిద్ధమని ప్రకటించారు. రేవంత్ రెడ్డి పెట్టిన సర్క్యులర్ ఫేక్ అని తాము రుజువు చేస్తే ఆయన జైలుకు వెళ్ళడానికి సిద్ధమా అని సవాల్ విసిరారు కేటీఆర్. మరి ఈ విధంగా అయితే సవాళ్ళు అయితే విసిరారు. మరి ఏది నిజం ఏది అబద్ధం అనేది తేలాల్సి ఉంటుంది, తేలాల్సి ఉంది ఫ్రెండ్స్. మరి దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే చూస్తూనే ఉండండి. Thanks for watching.